ఇది తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయం. గోవిందరాజస్వామి ఆ వెంకటేశ్వరుడి సోదరుడు. ఈ ఆలయంలో స్వామి పడుకుని మనకు దర్శనమిస్తారు. ఇది తిరుపతిలోని కపిల తీర్థం. కపిల తీర్థంలో స్నానం చేస్తే పాపాలు క్షమించబడతాయని భక్తుల నమ్మకం. ఇది తిరుమల చేరే ముందు తీర్థ స్నానం చేసేందుకు ఉత్తమమైన స్థలమని భావిస్తారు. తిరుపతి వచ్చిన భక్తులు తప్పక చూడాల్సిన ఆలయం తిరుపతి ఇస్కాన్ టెంపుల్. ఈ ఆలయం కేవలం భక్తి మాత్రమే కాదు, గీతా విద్య, ధ్యానం, ఆహార దానం, పిల్లల ఆధ్యాత్మిక విద్య వంటి అనేక సేవా కార్యక్రమాలతో అనేక మందిని ఆకర్షిస్తోంది. కృష్ణ భక్తి, విద్యా సేవ, శాంతియుత వైబ్రేషన్లు కలిసిన పవిత్ర కేంద్రం. శ్రీనివాస మంగాపురం బ్రహ్మచారి రూపంలో శ్రీనివాసుడు నివసించిన స్థలం. అగస్తీశ్వరాలయం శ్రీనివాసుడు ఆరు నెలలు తపస్సు చేసిన చోటు ఇది. ప్రపంచంలోనే అత్యంత ప్రాచీన శివలింగం గుడిమల్లం ఆలయంలోని శివలింగం. ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి శివలింగం. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఉన్న శివలింగం. తిరుచానూరు పద్మావతి ఆలయం ప్రాథమికంగా చోళుల పాలనలో పదవ శతాబ్ద ప్రాంతంలో నిర్మించబడినట్లు విశ్వసిస్తున్నారు. ఈ ఆలయానికి చెందిన శాసనాలపై చోళుల వర్ణనలు కనిపిస్తాయి. Hi hello welcome back to T V twenty one The Better Choice. నేను మీ పుష్ప. ట్రావెలింగ్లో మా డే త్రీ జర్నీలో మేము చూసిన ఏడు ఆలయాలు చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇక డే త్రీ జర్నీలో గుడిమల్లంలో మా దర్శనం అయితే కంప్లీట్ అయింది. లోపల కెమెరా అలవ్ లేదండి, కాబట్టి షూట్ చేయడానికైతే వీలు పడలేదు. అయితే లక్కీగా మన ఛానల్ కోసం ఒక సార్ మనకి ఇంటర్వ్యూ అయితే ఇచ్చారనమాట. గుడిమల్లం టెంపుల్లోని ఆ శివాలయం గురించి చరిత్ర అయితే మనకు చెప్పడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న అందరికీ అలాగే సబ్స్క్రైబర్లకి నేను రికమెండ్ చేస్తున్నానండి, మీరు తిరుపతి కానీ తిరుమల కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయాల్ని దర్శించండి. ఎందుకంటే రెండు వేల సంవత్సరాల క్రితం నాటి శివలింగం, అది కూడా మొట్టమొదటి శివలింగం. ఎన్నో పాపాలు తొలగిపోతాయి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ రాతి మీద చెక్కబడి ఉంది కదా, మీరు నిశితంగా గమనించండి. ఇక్కడ ఒక అద్భుతం కనిపిస్తుంది. ఆవు దూడ కనిపిస్తుంది అనమాట. పాలు తాగుతున్న దూడ మనకి కనిపిస్తుంది. అలాగే తల్లి ఆవు కనిపిస్తుంది. ఆ రెండిటిని అలా మూసి ఉంచితే మనకి ఏనుగు మనకి దర్శనమిస్తుంది అనమాట. ఎంత చక్కగా ఉంది కదండి. తప్పకుండా మీరందరూ ఈ ఆలయాన్ని దర్శించండి. జీవితంలో ఒక్కసారైనా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దర్శించాలని నేను సజెస్ట్ చేస్తున్నాను. ఇక ఆలస్యం చేయకుండా మన ఛానల్కి ఇచ్చిన ఆ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూని అయితే ఇప్పుడు చూసేద్దాం.
ఓం నమ శివాయ. ఈ టెంపుల్ పేరు వచ్చేసి శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం అంటారు. ఇది చాలా పురాతన దేవాలయం. ఇక్కడ ఏకశిలలో త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా ఏకశిలలో ఉండడం అనేది ఇక్కడ ప్రత్యేకత అన్నమాట.
ఇక్కడ ఈ ముగ్గురు కలిసినటువంటి శివలింగం రెండు వేల ఆరు వందల సంవత్సరాల పూర్వం ఈ దండకారణ్యంలో ఐదడుగుల పల్లు ప్రాంతంలో స్వయముగా వెలిసి బహిరంగ పూజలు అందుకున్నట్టుగా చెప్పేవాళ్ళు. అంతకుముందు ఎంతకాలం నాటి శిలా విగ్రహం చెప్పడానికి వీలుకాదని చెప్తారన్నమాట. ఆ తర్వాతనే పల్లవరాజులు ఈ దేవాలయ నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ పల్లవరాజులు ఏనుగును ఆరాధించేవాళ్ళు కాబట్టి ఏనుగు కూర్చుంటే వెనక వైపు ఎట్లా ఉంటుందో అట్ట ఈ గుడి యొక్క గోపురం నిర్మాణం చేయడం జరిగింది. దాన్ని గజపుష్టి ఆకారం అంటారు. మన ఫ్రంట్ లైన్ చూస్తే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ లోపల గర్భగుడిలో ఇక్కడ వీళ్ళు ముగ్గురు కూడా ఒక దగ్గర ఉండడానికి కారణం ఎవరంటే, మొట్టమొదటి ఈశ్వరుడు మాత్రమే స్వయముగా ఉండేవాడు ఇక్కడ. ఆ తర్వాత పరశురాముడు వాళ్ళ తండ్రి జమదగ్ని ఆజ్ఞ మేరకు తల్లి రేణుకాదేవిని హతమార్చి మాతృహత్యా దోషానికి గురిపడి దోష పరిహారం కోసం బాధపడతామంటే మహర్షులు దేవతలు పరశురాముడికి ఏమని సలహాలు ఇస్తారంటే, అయ్యా నీ యొక్క మాతృహత్యా దోషం పోవాలంటే ఎక్కడైతే ఈశ్వరుడు మానవుని పురుషలింగ ఆకారంలో ఉంటాడో ఆయన మాత్రమే పూజించి పూజించి సేవిస్తే గానీ ఆ దోషం పరిహారం కాదని చెప్పగా అలాంటి స్వామి కోసం అన్వేషిస్తా వచ్చి ఈ దండకారణ్యంలో తెలుసుకుంటాడనమాట. తెలుసుకొని ఇక్కడే కదా మన తపస్సు చేసి తరించాలని ఆలోచిస్తూ ఉంటే అదే సమయానికి యక్షుని రూపంలో బ్రహ్మ శాపగ్రస్తుడై ఉండి ఈ గుడికి ఆ తర్వాత ఇక్కడి నుంచి రెండు పర్లాంగ దూరాన ఈశాన్య దిక్కున విచిత్రాల కొలన ఒకటి ఉండేది. ఆ కొలన కూడా కాపలాగా ఉండేవాడు యక్షుడు, అంటే యక్షుని రూపంలో బ్రహ్మ. పరశురాముడు అతను చూసి, అయ్యా నేను ఇక్కడ కొంతకాలం శివుని గురించి తపస్సు చేసుకోవాలా, నువ్వు నాకు కూడా కాపలాగా ఉన్నావంటే నీకు ప్రతిఫలంగా తాగడానికి ఒక కళ్ళుకుండ, తినడానికి ఒక పొటేలు నీకు ఆహారం ఇచ్చుకుంటాను మాటిచ్చి ఆ యొక్క యక్షుని రూపంలో బ్రహ్మను ఇక్కడ కాపలాదారుడిగా నియమించి ఈ పరశురాముడు ప్రతిరోజు కూడా ఆ యొక్క విచిత్రాల కొలనపై స్నానమాచరించి ఆ పుష్పాలు తీసుకొచ్చి స్వామి సమర్పించి రోజు తపస్సు చేస్తా వస్తా పోతా ఉంటాడు. ఒకరోజు ఆయన రావడానికి ఆలస్యం అయితే యక్షుడు తొందరపడి తపస్సులో కూర్చుంటాడు. ఆలస్యంగా వచ్చిన వచ్చినటువంటి పరశురాముడు అడగతాడు యక్షుణ్ణి, అయ్యా నిన్ను కాపలాగా ఉంచినాను తప్ప నా పూజలు నేను చేయమన్నానా, ఎందుకు డిస్టర్బ్ చేస్తావంటే అప్పుడు ఈయన కూడా కోపంతో తిరిగి మాట్లాడడం చేత ఇరువురు మధ్య మాటా మాటా పెరిగి పద్నాలుగు సంవత్సరాలు ముష్టియుద్ధం జరుగుతుంది ఆ ప్రాంతంలో. ఆ ముష్టిఘాతకాలకి గుడి పల్లైపోతుంది అన్నమాట. ఆ పల్లైన కారణంగానే ఊరి పేరు మొట్టమొదటి గుడి పల్లం అని పిలిచేవాళ్ళు. అదే కాలక్రమంగా గుడి మల్లంగా మారింది. ఆ యుద్ధ సమయంలోనే పరశురాముడు యక్షుని భుజస్కంధాలపైన తన పాదాలు మోపి పాతాళానికి తొక్కేయడం జరుగుతుంది. అప్పుడు యక్షుడు భయపడి పరమేశ్వరు గురించి ప్రార్థిస్తాడు, స్వామి నీ సన్నిధిలో ప్రాణాలు పోతున్నాయి కాపాడంటే ఆయన ప్రత్యక్షమయ్యి ఇరువురు జన్మరహస్యాలు తెలియజేసి శాప విముక్తిని చేసి ఆయనకి ఐక్యం చేసుకుని ఇక నుంచి నాతో సమంగా మీకు అన్ని పూజలు పునస్కారాలు జరుగుతాయని మాటిచ్చి కలుపుకోవడం జరుగుతుంది. అట్లా సృష్టి స్థితి లయకారకులు ఒకటి అవుతారు. ఇక్కడ కింద కింద ఉన్నటువంటి ఆయన యక్షుని రూపంలో బ్రహ్మ, ఈయన శాపగ్రస్తుడు. ఆయన భుజస్కంధాలపైన పాదాలు మోపి తొక్కి పెట్టుకుని నిలబడుకున్న ఆయన పరశురాముని అవతారం మహావిష్ణువు అనమాట. అంటే దశావతారంలో ఒకరు. ఆ పైన మానవుని పురుషలింగాకారం శివుడు. ఆ యుద్ధ సమయంలోనే పరశురాముడు యక్షుని భుజస్కంధాలపైన తన పాదాలు మోపి తొక్కేయడం జరుగుతుంది. అప్పుడు యక్షుడు భయపడి పరమేశ్వరు నుంచి ప్రార్థిస్తాడు, స్వామి నీ సన్నిధిలో ప్రాణాలు పోతున్నాయి కాపాడంటే ఆయన ప్రత్యక్షమయ్యి ఇరువురు జన్మరహస్యాలు తెలియజేసి శాప విముక్తిని చేసి ఆయన ఐక్యం చేసుకుని ఇక నుంచి నాతో సమంగా మీకు అన్ని పూజల పురస్కారాలు జరుగుతాయని మాటిచ్చి తనలోకి కలుపుకోవడం జరుగుతుంది అనమాట. అట్లా సృష్టి స్థితి లయకారులు ఒకటి అవుతారు ఇక్కడ.
ఇట్లా ఇక్కడ ఈశ్వరుడు వైవిధ్యాకారంగా ఉన్నాడు. యోగశాస్త్ర పరిభాషలో స్వామివారిని ఇక్కడ ఊర్ధ్వరేతస్కుడు అంటారు. అంటే మానవుని సృష్టి ఆవిర్భావానికి మూలమైన మానవుని పురుషలింగాకారంలో ఉన్న ఏకైక శైవక్షేత్రం మన భారతదేశంలో మొట్టమొదటి శివాలయంగా ప్రసిద్ధి చెందిందిగా చెప్తారన్నమాట. ఇక్కడ ఏ విధంగా ఇద్దరు ఆ ముగ్గురు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏ విధంగా సృష్టి స్థితి లయకారకులు ఏ విధంగా ఒకటి అవుతారన్నమాట. ఇక్కడ పరశురాముడు ఈశ్వరుని గురించి తపస్సు చేసి ఈశ్వరుని ఐక్యం కావడం చేత పరశురామేశ్వరుని ఆలయం అంటారు. ఇక్కడ ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి దక్షిణ కాశీ అని పిలువబడే శ్రీకాళహస్తి నుంచి స్వర్ణముఖి నది జలాలు భూగర్భ మార్గంగా ప్రయాణించి స్వామి పాదాలను అభిషేకం చేయడం అనేది అరవై సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అంటే రెండు వేల రెండు వేల ఇరవై రెండు వేల ఐదో సంవత్సరం డిసెంబర్ నాలుగు వచ్చినాయి. నెక్స్ట్ రెండు వేల అరవై ఐదులో వస్తాయన్నమాట. ఇది చాలా విశేషంగా జరిగేదన్నమాట. ఇదే విధంగా సంవత్సరానికి ఒకసారి సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలం నుంచి దక్షిణాయన పుణ్యకాలం మారేటప్పుడు సూర్యకిరణాలు ఈ యొక్క మెయిన్ టెంపుల్ దగ్గర బయట గోడకు వచ్చేసి ఫిఫ్టీన్ హోల్స్ ఉంటాయి. వాటికి అవి వచ్చేసి తిథులకి సంకేతం చెప్తారు. లోపల గోడకు నైన్ హోల్స్ నవగ్రహాల సంకేతం అన్నమాట. ఆ యొక్క రంధ్రాల నుంచి సూర్యకిరణాలు నేరుగా స్వామి పాదాల మీద పడేది విశేషంగా సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది అన్నమాట. ఇంకా ఇక్కడ ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముఖ్యంగా శ్రీకాళహస్తి శివాలయం శివాలయం దగ్గర సాలిపురుగు, పాము, ఏనుగు లాంటి మోగ ప్రాణులకు ముక్తి లభిస్తే ఇక సాక్షాత్ సృష్టికర్త బ్రహ్మ, పోషణకర్త మహావిష్ణువుకే ముక్తి లభించేట్టుగా చెప్తారన్నమాట. ఇక్కడ మనం ఏ పూజలు చేసుకున్నా త్రిమూర్తులు చేసుకున్న పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంకా ఈ యొక్క దేవాలయానికి పరివార దేవతలు ఈ దేవాలయంలోనే ప్రాకారంగా ప్రాకారంలో మొట్టమొదట సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి ఆరుముఖుడుగా ఉన్నాడు. ఇక్కడ ఆరు ముఖాలు, పన్నెండు భుజాలు, మయూరు వాహనుడై వల్లి దేవసేన సమేత ఇరువురు భార్యలతో ఉండడం అనేది ఇక్కడ విశేషం అన్నమాట. తమిళనాడు తంజావూరు బృహదీశ్వరాల దగ్గర ఒక దగ్గర ఉన్నారు ఈ విధంగా. ఆ తర్వాత ఇక్కడే అనమాట. ఇక్కడ స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా ఆడికృతిక సంవత్సరానికి ఒకసారి ఆడికృతిక ఉత్సవాలు ఘనంగా చేస్తారు. చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ వచ్చి కూడా ఇక్కడ కావుళ్ళు చెల్లించుకోవడం, తలనీలాలు ఇచ్చుకోవడం లాంటివి చేసుకుంటారు అనమాట. ప్రతి మంగళవారం స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అదేవిధంగా తర్వాత దేవాలయం అమ్మవారి దేవాలయం అంటే పార్వతీదేవి ఇక్కడ ఆనందవల్లి అమ్మవారి యొక్క నామధేయంతో వెలిసిందనమాట. విషయం ఎవరంటే అమ్మవారు అమ్మ ఇక్కడ త్రిమూర్తులు ఒక దగ్గర చేరిన శుభ సందర్భంగా వాళ్ళ సకల శక్తియుక్తులు అమ్మవారికి ప్రసాదించినారు. పైగా అమ్మవారు సింహవాహనం పైన ఉండి శూలాలు బల్యాలు చేపట్టి ఉగ్రరూపంగా ఉంటుంది. అట్లా కాకుండా అమ్మవారి పీఠం శ్రీపీఠం, శాంతమూర్తి, అభయహస్త స్వరూపం కాబట్టి అమ్మవారికి అన్ని అనుకూలాలు కలిగిన కలిగిన ఒక ఉద్దేశంతో అమ్మవారు దానికి ఆనంద పరసరాలైందని దానికి అందువల్లనే అమ్మవారికి ఆ నామధేయం ఆనందవల్లి అమ్మవారి నామధేయంగా ఇక్కడ వెలిసినట్టుగా చెప్తారనమాట. ఇక్కడ అమ్మవారి సమక్షంలో కూడా ప్రతి సంవత్సరం శివరాత్రులు, ఆడికృతిక, దేవి దేవి నవరాత్రులు, ఇంకా కార్తీక మాసాలు ఇలాంటి పర్వదినాల్లో విశేషంగా ఉత్సవాలు చేస్తారు. ప్రతి శుక్రవారం నాడు అభిషేకాలు చేస్తారు అన్నమాట. సూర్య భగవానుడు ఇక్కడ విశేషంగా ఉండడం అనేది ఇక్కడ అక్కడ అతని ప్రత్యేకత ఏమంటే సూర్య భగవానుడు ఏడు గుర్రాలు కలిగినటువంటి వాహనం పైన ఆసీనుడై ఉన్నట్టు ఉంటాడు సహజంగా. అట్లా కాకుండా స్వామివారి ఇక్కడ ఇక్కడ సాక్షాత్తు శివుని పానివటం నందు ఉద్భవించినట్టుగా మనకు కనిపిస్తాడు అనమాట. అంటే ఉదయించే సూర్యుడిగా మనకి ఇక్కడ కనిపిస్తాడు. అందువల్లనే అతని చేతికి రెండు చేతుల్లో కూడా రెండు తామ్ర మగ్గులు ఉంటాయి. చెవులకి న్యాచురల్ రింగ్స్, ఇయర్ రింగ్స్ ఉంటాయన్నమాట. ఇంకా ముఖ వర్చస్సు వచ్చేసి బుద్ధుని యొక్క చిహ్నాలు ప్రతిఫలించి ఉంటాయన్నమాట. ఈ స్వామి ఈ స్వామికి ప్రతి సంవత్సరం కూడా రథసప్తమి నాడు ఉత్సవాలు, ప్రతి ఆదివారం అభిషేకాలు చేస్తారు. ఆ తర్వాత మనకు ఇంకా లోపల లోపల కూడా మెయిన్ టెంపుల్లో కూడా మనం ప్రదక్షిణ బయలుదేరేటప్పుడు లెఫ్ట్ సైడ్ అక్కడ స్టార్టింగ్లోనే శివలింగం ఉందన్నమాట. ఆ శివలింగం ప్రత్యేకత ఏమంటే బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం చెప్తారన్నమాట. అది చాలా తక్కువ అనమాట, రేర్ వరల్డ్కి. ఆ స్వామివారు ఎన్నో జన్మల సుకృతి లేనిది రాలేమని చెప్తారనమాట. ఆ యొక్క స్వామిని దాటుకొని పోతానే ఆ తర్వాత పురాతన కాలం నాటి వినాయకుడు ఉంటాడు. ఆ తర్వాత గురు దక్షిణామూర్తి, దక్షిణామూర్తి గారు దక్షిణ ముఖస్థులే ఉంటాడు. ఆయన సాక్షాత్ ఈశ్వరుని యొక్క అవతారంగా చెప్తారు. స్వామి ఇక్కడ చిన్ముద్రధారి అయ్యి బ్రహ్మ మానస పుత్రుడైన సనక సనందనాథులకు బ్రహ్మోపదేశం చేసినట్లుగా మనకు అక్కడ కనిపిస్తుంది. కాలి కింద ఒక రాక్షసుని అదుపులోకి తెచ్చుకున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఆ రాక్షసుని కూడా మనలో ఉన్నటువంటి అరిషడ్వర్గాలు, అష్టమదాలు, ఈశనాథ రాక్షసుని అదుపులోకి తీసుకున్నట్టుగా మనకు చెప్పబడుతుంది అనమాట. దక్షిణామూర్తి దక్షిణ ముఖస్థులై ఉన్నాడు కాబట్టి ఈ దేవాలయం యొక్క ముఖద్వారం కూడా దక్షిణ ముఖద్వారంగా చెప్తారు. ఆ తర్వాత ఇంకా అట్లా ప్రదక్షిణలు పోతా పోయేటప్పుడు ఆ పరంట దిశగా మనకు అభయహస్తం వెంకటేశ్వర స్వామి కనిపిస్తాడు. అభయహస్తం వెంకటేశ్వర స్వామి అతనుకు ఏం చెప్తారంటే నారాయణ వాళ్ళ పెళ్లి చేసుకొని మార్గ మధ్యంలో అగస్త్యేశ్వర స్వామి దగ్గర ఆశీర్వాదం తీసుకొని అప్లాయగుంట్ల అప్లాయగుంట్ల కొంతకాలం స్టే చేసి తర్వాత తిరుమల పండుగ మీద చెప్తారు. ఆది శంకరాచార్యులు అక్కడ చూసి ఆ తర్వాత అప్లాయగుంటలో ఆ ప్రతిష్టాపన చేసింటే చెప్తారన్నమాట. అక్కడ ఉన్నటువంటి అభయహస్తం వెంకటేశ్వర స్వామి కూడా ఇతనే అన్నమాట. అయితే ఆ తర్వాత మనం ప్రదక్షిణలు కొంచెం ముందు వెళ్ళంగా మనకు ఒక రెక్టాంగులర్ షేప్లో ఒక బిలం కనిపిస్తుంది. అది అరవై సంవత్సరాలకు ఒకసారి దక్షిణ కాశీ, దక్షిణ కైలాసం అని పిలువబడే శ్రీకాళహస్తి నుంచి ఆ యొక్క స్వర్ణముఖి నది జలాలు భూగర్భ మార్గంలో ప్రయాణించి ఆ యొక్క బిలంలోకి ఎంటర్ అయ్యి అందులోంచి గర్భగుడి ప్రవేశం చేసి స్వామి పాదాలు అభిషేకం చేయడం అనేది అరవై సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. Last time two thousand five December fourth రావడం జరిగింది. నెక్స్ట్ టూ థౌజండ్ సిక్స్టీ ఫైవ్లో వస్తారనమాట. అదేవిధంగా సూర్యకిరణాలు ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయన పుణ్యకాలం మారేటప్పుడు ఆ యొక్క పదహైదు తిథుల నుండి నవగ్రహాల ద్వారా బయలుదేరి నేరు స్వామి పాదాల మీద పడేది విశేషంగా జరుగుతుంది అనమాట. ఇక్కడ ఈ ఆ తర్వాత మళ్ళీ వెంటనే ఆ పక్కనే చండికేశ్వరుడు చండికేశ్వరుని యొక్క నిలయం ఉందన్నమాట. స్వామి చండికేశ్వరుడు ఈశ్వరుడు చాలా డియరెస్ట్ నియరెస్ట్గా చెప్తారు. ఆయన కూడా దక్షిణముఖస్వామి ధ్యానం చేసినట్లుగా మనకు కనిపిస్తుంది అన్నమాట. మన మనసులోని సంకల్పాలు ఆయన ఐడెంటిఫై చేసి స్వామికి తెలియజేస్తారని చెప్తారు. ఆ తర్వాత పక్కనే అమ్మవారు అంటే మోహిని అమ్మవారు. అమ్మవారు యొక్క ఆమె ఉండడానికి కారణం ఏమంటారా, పురాణాల ప్రకారం దేవదానవులు పాల సముద్రాన్ని చిలికిన సందర్భంగా ఐరావతం, కామధేను, కల్పతరువు, చింతామణి, ధన్వంతరి, అమృతం, చంద్రుడు లాంటి ఉద్భవించినప్పుడు వాటిని పంచుకునే విధానంలో దేవదానుల మధ్య ఘర్షణ ఏర్పడగా ఆ ఘర్షణ పరిష్కారం కోసం మహావిష్ణువు స్త్రీ అవతారం మోహిని అవతారంగా చెప్తారన్నమాట. అమ్మవారికి ఇంకా కూడా వైష్ణవిదేవి, విష్ణుదుర్గ లాంటి కూడా పేర్లు ఉన్నాయి. అమ్మవారికి ప్రతి సంవత్సరం దసరా రోజుల్లో దేవి నవరాత్రోత్సవాలు చేస్తారు. ఇంకా ఆ భాగంలోనే ఆ చోట్లోనే పైకి చూస్తే రెండు చేపల సింబల్స్ ఉంటాయి అన్నమాట. చేపల సింబల్స్ రెండు కనిపిస్తాయి మనకు పై భాగంలో. అవి సీక్రెట్ కోడ్స్ అంటారు అన్నమాట టెంపుల్కి. అంటే నిగూఢమైన రహస్యాలు ఆ కోడ్స్లో దాగి ఉన్నాయని చెప్పేసి చెప్తారు. పోతే ఆ పై భాగంలోనే పద్దెనిమిది వెంటిలేటర్స్ ఉంటాయి. Ventilator, open ventilators. ఎందుకంటే ఇది సెకండ్ థర్డ్ బీసీ కాలం చెందిన టెంపుల్. అందువల్ల ఆనాటి కాలంలో ఎలక్ట్రికల్ ఫెసిలిటీస్ లేనందున సన్లైట్ పర్పస్ కోసం పెట్టించినటువంటి ఓపెన్ వెంటిలేటర్స్ చూడండి, పైన పద్దెనిమిది ఓపెన్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు గ్లాసులు పెట్టారు. ఓపెన్గా ఉండడం వల్ల వర్షాకాలంలో వర్షం నీళ్లు పడి డైరెక్ట్గా పోవడానికి దారి లేకుండా ఇబ్బంది పడతా ఉంటే గ్లాసులు షేర్ చేసినారు. తర్వాత ఇంకా పైన ఇంకా చెప్పాలంటే దేవతలు కూడా ఉన్నారు అన్నమాట. యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష లాంటి దేవతలు కూడా అక్కడ ఉన్నట్లుగా జైనిస్ చెక్కినటువంటి శిల్పకారులు చెప్పారు. ఇంకొంచెం ముందుకు పోగానే ఉత్తర ఈశాన్యం కుబేర స్థానం మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది అనమాట. ఒక రెక్టాంగిల్ షేప్లో ఒక హోల్ ఉంటుంది గోడకు, దాన్ని సీక్రెట్ లాకర్ అంటారు. ఎందువల్లంటే ఆ కాలంలో బ్యాంకు సౌకర్యాలు లేనందున అక్కడ స్వామివారి యొక్క ఆభరణాలు, ఆ అమ్మవారి యొక్క ఆభరణాలు, ఇంకా ధనము, ఇంకా విలువైనటువంటి వస్తువులు అందులో దాచి సీక్రెట్ లాకర్గా యూస్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ రైట్కి తిరగగానే ఈ యొక్క ఫిఫ్టీన్ హోల్స్, అవి తిథులు అంటారు. మళ్ళీ ఈ ఆపోజిట్ గోడకు నైన్ హోల్స్ నవగ్రహాలు, వాటి ద్వారానే సూర్యకిరణాలు పోతాయని చెప్పి ఇదివరకు మనం చెప్పుకున్నాం అనమాట. ఆ తర్వాత గర్భగుడి ప్రవేశం, అక్కడ ఈ యొక్క త్రిమూర్తులు కలిగినటువంటి శిలా విగ్రహం. ఈ యొక్క దేవ దేవాలయం Archaeological Survey of India central government యొక్క అధీనంలో ఉందన్నమాట. ఇంకా పదహైదేళ్లుగా గ్రామ కమిటీ కింద ఇక్కడ పూజా కైంకర్యాలు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఒక నాలుగేళ్లుగానే ఎండోమెంట్ అయ్యి ఎండోమెంట్ యొక్క మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నారు అన్నమాట. ఇక్కడ నా పేరు జనార్దన్, నేను ఇక్కడే పనిచేస్తూ ఉంటాను. పది పదిహేను పనిచేస్తూ ఉన్నాను. ఇంతకుముందు దాని గురించి మనం వివరించుకున్నాం అనమాట. ఓం నమః శివాయ.
చూశారు కదా గుడిమల్లం రహస్యం గురించి, ఆలయం లోపల ప్రతి మూల చెక్కబడిన ప్రతి విగ్రహం గురించి జనార్దన్ గారు చాలా చక్కగా వివరించారన్నమాట.
ప్రతి ఇంచు ఇంచు వివరించారు. ఎలా చెప్పగలిగారా అని నాకు చాలా ఆశ్చర్యం వేసిందనమాట. ఈ ఇంటర్వ్యూ ఎడిట్ చేస్తున్నప్పుడు కూడా నేను చూసిన ఆలయంలో అన్నీ నాకు గుర్తుకొచ్చాయన్నమాట. ఎక్కడెక్కడ ఏమేముంది, ఎలా చెక్కబడ్డాయి అనేది చాలా చక్కగా చెప్పారు. ఆ జనార్దన్ గారు దాదాపు పది పదిహేను ఏళ్లుగా అక్కడే వర్క్ చేస్తున్నారనమాట. గుడిమల్లం ఆలయం రహస్యం గురించి ఎక్స్క్లూసివ్ ఇంటర్వ్యూ అయితే మన T V twenty one the better చాయిస్కి అయితే దొరికిందనమాట. I'm very very lucky అని అనిపించింది. అలాగే మీరందరూ కూడా లక్కీ. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా నిజంగా మీకు ఎన్నో జన్మల పుణ్యఫలం, అలాగే మీకు సుకృతం ఉంది కాబట్టి ఈ వీడియో చూస్తున్నారండి. అందరూ ఈ వీడియో అయితే చూడలేరు. జనార్దన్ గారి మాటల్లో విన్నారా అండి? ఈ ఆలయాన్ని, ఈ శివలింగాన్ని దర్శించాలంటే ఎన్నో జన్మల పుణ్యం సుకృతం ఉంటే గాని ఈ ఆలయం దర్శనం దొరకదంటండి. అంత అపూర్వమైన అంత గొప్ప శివలింగం అండి. పరశురాముడికి బ్రహ్మకి కూడా ఆ మాతృహత్యా దోషం, వాళ్లకున్న దోషాలు పోవటానికి, వాళ్లకున్న శాపాలు పోవటానికి ఈ ఆలయంలో తపస్సు చేస్తేనే వాళ్లకు ఆ శాప విమోచనం అనేది జరిగిందండి. అయితే మరొక చక్కటి విషయం చెప్తానండి. మేము ఎంతో అదృష్టం చేసుకున్నాం. ఈ ఇంటర్వ్యూ తర్వాత మాకు రెండోసారి దర్శనం చేసుకునే అవకాశం దొరికిందనమాట. అది కూడా చాలా చక్కగా చాలా సమయం స్వామివారి దగ్గర ఉండి లోపలంతా చాలా సమయం కేటాయించి నేను అంతా తిరుగుతూ ప్రతి ఒక్క విగ్రహాన్ని ప్రతి విగ్రహాన్ని క్షుణ్ణంగా చూసి రెండవసారి దర్శనం చేసుకుని వచ్చామండి. ఎంతో లక్కీగా అనిపిస్తుంది నాకు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని, ఉపయోగపడుతుందని నేను ఖచ్చితంగా ఆశిస్తున్నానండి. మీరు ఏవైనా బాధలు, కష్టాలు, కుటుంబ కలహాలు, ఏ సమస్య అయినా సరే మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటే ఒక్కసారి ఈ ఆలయాన్ని అయితే దర్శించండి. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో అయితే వెళ్ళండి, మీకు సొల్యూషన్ అనేది దొరుకుతుందండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. చాలామంది ఈ మధ్య వీడియోస్ అయితే చూస్తున్నారండి, బట్ లైక్ కొట్టడం కానీ కామెంట్ చేయటం కానీ లేదనమాట. మీరు ఒక లైక్ చేసినా లేదా ఒక కామెంట్ చేసినా ఏమవుతుందంటే ఛానల్ చాలామందికి రీచ్ అవుతుందండి. అందరికీ ఉపయోగపడాలి అనే నేను ఈ వీడియోలన్నీ, ఈ కంటెంట్ మీకు అందివ్వడం జరుగుతోంది. తప్పకుండా మీరు కామెంట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీకు ఏం కామెంట్ చేయాలో తెలియకపోతే ఓం నమః శివాయ అని కానీ ఏదో ఒకటి మీకు ఏం తోస్తుందో దాన్ని మీరు కామెంట్ అయితే చెయ్యండి. రెండవసారి ఈ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి మేము తిరుచానూరుకు వెళ్ళాము. నెక్స్ట్ వీడియోలో తిరుచానూరు వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోరు కదూ. Keep watching T V twenty one the better choice.